ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య నాలుగు ఇంటిపేర్లు, తొగటవీర క్షత్రియ పన్నెండు ఇంటిపేర్లు, దేవాంగ ఎనిమిది ఇంటిపేర్లు, పద్మశాలి పదిహేడు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు భువనం, భువనాసి, భవనాసి, భవిరిశెట్టి. ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ ఇంటిపేర్లు అమందపు, ఒంటికాస, గూడ, గూని, చౌడము, తిరుమల, పలుమూరి, పుల్లూరి, మంగళప్రదం, మధుసూదనాయ, మరుసదనపు, మల్లెల. ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు కాండ్రేగుల, కొండ్రేగుల, కొత్తపేట, గడ్డి, గుంటముక్కల, గుంట్రూతు, పిండికూర, ఎర్ర. ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్రంలో ఉన్న పద్మశాలి ఇంటిపేర్లు యడ్డువల్, పంచుమర్రి, పందిరి, పగడమర్రి, పమిటిమర్రి, పమిడిమర్రి, పల్లలమర్రి, పిల్లలమర్రి, పాలవారు, పలుమారు, పలువరి, పలువుర, మర్తిపాటి, మిర్తిపాటి, మర్రి, వడ్డెమర్రి, సీత. ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్ర ప్రవర వివరాలు. gotram వాసుదేవ. ద్వయార్షేయ ప్రవర భార్గవ వాసుదేవ. సూత్రం ఆపస్థంభ. gotram వాసుదేవ. ద్వయార్షేయ ప్రవర భార్గవ వసుదేవ. సూత్రం తెలుసుకోవాలి. ఇప్పటి వరకు సేకరించిన వాసుదేవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు భీమశెట్ల, భీమశ్రేష్టకుల, భీమశిల, భీమశిష్ట, భీమశిష్టకుల. gotram వాసుదేవ. ద్వయార్షేయ ప్రవర భార్గవ వాసుదేవ. సూత్రం ఆపస్థంభ.